ఆడబిడ్డల జోలికి వస్తే తాట తీస్తామన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎక్కడ ఉన్నారని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ప్రశ్నించారు. మధురవాడ ప్రేమోన్మాది కేసులో బాధితులను చూస్తే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా అన్న అనుమానం కలుగుతుందని అన్నారు. విశాఖ మధురవాడ స్వయం కృషి నగర్లో ప్రేమోన్మాది దాడిలో తీవ్రంగా గాయపడిన బాధితురాలి వైఎస్ఆర్సీపీ నేతలు పరామర్శించారు.
సీఎం గారేమో శ్రద్ధాంజలి ఘటించారట. ఎవరికి కావాలి శ్రద్ధాంజలి? ఆమె బ్రతుకున్నప్పుడు వైద్యం ఏ విధంగా అందుతుంది అని ఒక్క ఎంక్వైరీ చేశారా? చంద్రబాబు నాయుడు గారు అయితే అసలు పట్టించుకున్న దాఖలాలే లేవు. అంత దారుణంగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్న పరిస్థితి మన క్లియర్గా అర్థమవుతూ ఉంది. అలాగే ఎందుకంటే ఈవెన్ నాగాంజలి విషయంలో తీసుకుంటే సీసీటీవీ ఫుటేజ్ ఆమె చనిపోయే కూడా ఈ రోజు కూడా ఇవ్వని పరిస్థితి మనం క్లియర్గా చూస్తూ ఉన్నాం. మాట్లాడితే హోమ్ మినిస్టర్ గారు ప్రతి దగ్గర సీసీ కెమెరాలు, సీసీటీవీ ఫుటేజ్లు మా దగ్గర ఉన్నాయి, ఇవి అవి అని చెప్తూ స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటారు. మరి ఇన్ని సంఘటనలు ఎందుకు ఆ సీసీటీవీ ఫుటేజ్ని బయటికి తీసుకురావట్లేదు? వాళ్ళని ఎందుకు రక్షించట్లేదు? లేదా దుర్మార్గుల్ని ఎందుకు శిక్షించట్లేదు? ఇలాంటి ఆడపిల్లని ఎందుకు రక్షించట్లేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. మళ్ళీ తిరిగి హోమ్ మినిస్టర్ గారు చెప్తూ ఉన్నారు ఏంటంటే మా వైఎస్ఆర్సీపీ వాళ్ళు విష ప్రచారం చేసేస్తున్నాము అనేసి. అమ్మ హోమ్ మినిస్టర్ గారు, మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, మరి నాగాంజలి విషయంలో మీరు ఎందుకు అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయికి ఏ విధంగా వైద్యం అందుతుంది అని కనీసం పరామర్శ చేయలేదు? నిజంగా మీరు నిజాలు చెప్పే వాళ్ళైతే సీసీటీవీ ఫుటేజ్ బయటకు తీసుకొచ్చి ఆ నిజాలేంటో బయటకు చెప్పాలి కదా. అంటే టీడీపీ నాయకుడు ఆ పని చేశాడు కాబట్టి మీరు వాళ్ళని రక్షిస్తూ ఉంటారా? ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనం ప్రతి సందర్భంలో కూడా నిందితుల్నే రక్షిస్తున్నారు, బాధితుల్ని ఆదుకోని పరిస్థితి మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. అలాగే మన క్యాబినెట్ మీటింగ్ జరిగింది, ఏమైనా ఈ సంఘటనల గురించి కనీసం చర్చ జరిగిందా? ఎటువంటి చర్చ జరగలేదు సరికదా, రిషికొండ కోసం గంట పైగా చర్చ చేశారు. మరి అలాంటి వాటి మీద పెట్టే శ్రద్ధ ఆడపిల్లల మాన ప్రాణాలను ఎలా రక్షించాలి అన్న దాని మీద దృష్టి పెడితే బాగుంటుంది కదా. ఏకంగా సమాచార శాఖ మంత్రి గారే చెప్పడం జరిగింది, ఎటువంటి చర్చ ఆడపిల్లల రక్షణ కోసం క్యాబినెట్ మీటింగ్లో జరగలేదు అనేసి అతనే చెప్పడం జరిగింది. ఈ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, హోమ్ మినిస్టర్ గారు వీళ్ళందరూ ఏంటంటే తమన్ మ్యూజిక్లు, మ్యూజికల్ నైట్స్ ఎంజాయ్ చేయడానికి వీళ్ళకి సమయం దొరుకుతుంది. అలాగే స్కిట్లు, వెకిలి చేష్టలతో స్కిట్లు ఎమ్మెల్యేలు చేస్తే దాని దగ్గరికి వెళ్ళి ఎంజాయ్ చేయడానికి, హ్యాపీగా వెకిలి నవ్వులు నవ్వడానికి వీళ్ళకి సమయం దొరుకుతుంది. కానీ ఆడపిల్లల మీద ఇన్ని ఘోరాలు, నేరాలు జరుగుతున్నాయి, అఘాయిత్యాలు జరుగుతున్నాయి, వాటి మీద సమీక్ష చేయాలి, వాళ్ళకి పరామర్శ చేయాలి, కుటుంబాన్ని ఆదుకోవాలి, ఎక్కడ కనిపించదు. ఇన్ని సంఘటనలు ఈ పది నెలల్లో జరిగితే మా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారు అంటే వీళ్ళు స్పందించి మంత్రులు వెళ్తారు. మా జగనన్న వాళ్ళకి ఆర్థిక సాయం అందిస్తే వీళ్ళు సాయం అందించడానికి ప్రయత్నిస్తారు. ఏ ఒక్క సందర్భంలో కూడా కనీసం రూపాయి కూడా ఆర్థిక సాయం చేయలేని పరిస్థితి వీళ్ళంతట వీళ్ళు ఇండివిజువల్గా. మా పార్టీ స్పందిస్తేనా వీళ్ళలో చలనం వస్తూ ఉంది.
ఇంత దారుణంగా వీళ్ళు చేస్తూ ఉన్నారు. అసలు చంద్రబాబు నాయుడు గారు అంటారు, ఎన్నోసార్లు చెప్పారు ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరిగితే ఉపేక్షించము అనేసి. మరి టీడీపీ నేతలైతే మీరు ఏం చేస్తున్నారు, ఎటువంటి చర్యలు తీసుకుంటూ ఉన్నారు? అలాగే డిప్యూటీ సీఎం గారు అయితే తాట తీస్తాము ఆడపిల్లల మీద కన్నెత్తి చూస్తే ఆడపిల్లల మీద ఎవరైనా చేయేస్తే అన్నారు. ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి కదా, మరి ఎవరి తాట తీశారు పవన్ కళ్యాణ్ గారు నేను అడుగుతున్నాను. హోమ్ మినిస్టర్ గారు అయితే నేను ఆడబిడ్డనే, నాకు ఒక ఆడబిడ్డ ఉంది అనేసి స్టేట్మెంట్స్ ఇస్తారు. ఎవరికి కావాలి ఆ స్టేట్మెంట్స్? మరి ఎంతమంది ఆడబిడ్డలకు అన్యాయం జరుగుతుందే? ఆవిడ అన్నారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఆడబిడ్డలు ప్రశాంతంగా నిద్రపోవచ్చు అని. ఎక్కడ ఆడబిడ్డలు ప్రశాంతంగా నిద్రపోతున్నారు హోమ్ మినిస్టర్ గారు? మీరు నివాసం ఉంటున్న విశాఖ జిల్లాలో, అలాగే మీరు ఇన్ఛార్జ్గా ఉంటున్న విజయనగరం జిల్లాలో కూడా ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి. మీరు ఏమి చర్యలు తీసుకున్నారని అడుగుతున్నాను. వీటన్నిటికీ కారణం మద్యము, గంజాయి, డ్రగ్స్. డ్రగ్స్ అయితే గతంలో ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేనట్టుగా విచ్చలవిడిగా దొరుకుతూ ఉండే పరిస్థితి. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు నివాసం ఉంటున్న ప్రాంతంలో మంగళగిరి నియోజకవర్గంలో మొన్ననే డ్రగ్స్ పట్టుకోవడం జరిగింది. రెండు నెలలు తీస్ క్రితం తీసుకుంటే అదే జిల్లాలో గుంటూరులో డ్రగ్స్ పట్టుకోవడం జరిగింది. అలాగే గంజాయిని వంద రోజుల్లో రూపుమాపుతామని చెప్పారు. ఎక్కడ రూపుమాపారు? విచ్చలవిడిగా ఈ విశాఖపట్నం నుంచే రవాణా జరుగుతూ ఉంది. హోమ్ మినిస్టర్ గారి సొంత నియోజకవర్గం మీదుగానే గంజాయి రవాణా జరుగుతూ ఉంది. మొన్ననే అరకులో ఒక వెహికల్ బోల్తా పడితే గంజాయి దొరికి.